సరేగా నిజయా, ఈ సంతోష సమయంలో ఏదన్నా కోరిక కోరుకోరా తీరుతా.
కోరిక? నాకేం కోరికలున్నాయి?
కోరుకోరు, నాన్న అడుగుతా ఉంటే వద్దంటావేటో?
నాన్న, మీరన్నది బాగున్నది, నేననేది బహుబాగున్నదని మీ చేత అనిపించమంటారా?
చెప్పరా చెప్పు.
చెప్పు.
మీరే ఏదైనా కోరుకోండి, మీ కోరిక తీర్చడమే నా కోరిక.
ఇదెట్టా ఇదెట్టా?
చమత్కారే.
అయితే కోరుకుంటా చూడరా. ఈ ఈశాన్య దిక్కున అలా అలా వెళ్తుంటే ఓ పెద్ద అడవి ఉందంట. ఆ అడవిలో జలవృక్షం ఉందంట.
జలవృక్షమా?
ఆ ఆ చెట్టు కొమ్మ నరికితే నీళ్లొత్తాయంట. ఆ నీళ్లు తాగితే ఈ ముసల్తనం పోయి యవనం వచ్చుద్దంట. ఆ నీళ్లు
ఏంటి, ఆ నీళ్ళు తాగి ఇంకో ఇతను కట్టుకుని ఊరేగుతావా?
మన కోన జనాభా పెరుగుతో పెరుగుద్ది.
అలాగే ఇప్పుడే బయలుదేరుతాం. పద పండన్నా.
ఆగండి ఆగండి, నిజంగా వెళ్తున్నారేట్రా? మరి ఆయన యవ్వనంతుడు, నేను ముసలిదాన్ని, ఏం బాగుంటదిరా? నాకు తెచ్చిపెట్టంటే గుక్కి నీళ్ళు.
అట్టగా తెచ్చి పెడతాం, తెచ్చి పెడతాం.
అలాగే తెచ్చి పెడతాం. పండనా పద.
ఎవరు కావాలి? ఎవరు నీళ్ళు? ఇదెట్టా ఇదెట్టా?
పండనా, చూసావా ఈ పరిసరాల్లో ఎక్కడా లేని వింత? ఇక్కడ మాత్రం రంగురంగుల పువ్వులు కనిపిస్తున్నాయి. బహుశా జలవృక్షం ఇక్కడెక్కడో ఉంటుంటుంది.
అవునవును. నమ్మద్దు నమ్మద్దు, పట్టుకో. పద. పట్టుకో. ఇదియా, ఇది జలవృక్షం కాదేం కాదో, ఏదో పిచ్చి చెట్టు పిచ్చి చెట్టు.
ఎక్కడి నుంచో నీళ్ల శబ్దం వినిపిస్తోంది వినిపిస్తుంది.
ఇటియా ఇటియా లోపల నీళ్ళు గుడగుడ గుడగుడ గుడగుడమంటున్నాయి. ఇదే జలవృతమా? ఇదట్టా ఇదట్టా జలవృతమా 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 జలవృతం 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 ఇదట్టా ఇదట్టా. ఎవడు నీళ్ళు ఎవడు నీళ్ళు ఎవడు నీళ్ళు. అబ్బా ఎంత చేస్తున్నాయో నాకు ఎవడో వచ్చేసిందో ఎవడో వచ్చేసిందో ఎవడ. ఇదే ఇదే ఈ చెట్టుకు పిల్లుంటా చూడు, మన కోళ్ళను నాటేసుకుందామా?
ఆహా, వెయ్యి కోయిలల మధుర గానం, అమరకాంతల మయూర నాట్యం. దివి నుంచి భువికి దిగి వచ్చిన దేవకన్య
మదనికా, మదనికా, మదనికా!
సుందరి, సుందరి,
ఎవరు నువ్వు? మా రాకుమారి వెంట పడుతున్నావు.
ఏయ్ నువ్వెవరు? నా తమ్ముడు అటకాయితున్నావా? ఇట్రా చెప్తా.
రాకుమారి,
ఏయ్, ఎవరు నువ్వు? ఈ వనంలోకి ఎలా వచ్చావు?
రాకుమారి, రాకుమారి, బంధించండి, బంధించండి రాకుమారి, మీ సుకుమారమైన బాహువుల్లో బంధించండి.
ఏ ముగ్గలు మళ్ళీ మగ్గలు.
రాకుమారి,
ఏ ఏంటట చూస్తున్నావా?
పల్లె మొగ్గలు.
ఏం బుగ్గలు మళ్ళీ మగ్గలు, ఏం బుగ్గలు
మల్లె మొగ్గలు.
మళ్ళీ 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 వచ్చావా?
రాకుమారి,
మదనికా, మదనికా!
వాళ్ళు గాఢ ప్రేమలో ఉన్నారు. రాకుమారి,
నీళ్ళలో దోస్తావా?
ఆనందభరితము. ఈ కార్తికేయ దేశాధిపతి బ్రహ్మానంద భూపతుల వారి నందనోద్యానవనంలో ఒక సామాన్యుడు ప్రవేశించాడు. ఆశ్చర్యభరితం. రాకుమారి పద్మావతీ దేవిని చూసి ఆమె గానాన్ని మెచ్చుకున్నాడు. సంతోషభరితము. అంతేకాదు, ఆమెతో సంభాషించాడు కూడా. వినోద భరితం.
అది కాదు మహారాజా.
నార్మై, పువ్వుల మీద వాలే తుమ్మిద పురుగు కూడా వనంలోకి రావడానికి వీల్లేదని నీకు తెలియదు. వచ్చాడు. వస్తే అతన్ని పట్టి బంధించి తీసుకొచ్చి నా ముందు నిలబెట్టాలని నీకు తెలియదు.
బంధించలేక అతని చేతిలో ఓడిపోయామని చెప్పుకుంటున్నారా సిగ్గు లేకుండా?
అవమాన భరితం. అసలు నువ్వేం చేస్తున్నావు సూరవర్మ? మొత్తం సైనిక బలానికి అంతటికీ నాయకత్వం వహిస్తున్నా ఇది నీకు అవమానం కాదు?
అమ్మాయి రక్షణ కూడా తమ్ముడే వెళ్ళాలా? వాళ్ళంతా ఏం చేస్తున్నారో ఎందుకున్నారో నిగ్గదీయండి.
ఇంతకు ఎవడవాడు?
వీరాది వీరుల్లా ఉన్నాడు నాన్న. కత్తి యుద్ధంలో కథలు తొక్కాడు. మన సైనికులంతా చిత్తు చిత్తు.
ఆహా, ఖడ్గవీరుడు అన్నమాట. ఎలా వచ్చాడు?
గుర్రం మీద వచ్చాడు మహారాజా.
వాడు వచ్చింది గుర్రం మీద ఏనుగు మీద అని కాదు ప్రశ్న, ఏ విధంగా లోపలికి వచ్చాడు అని.
ఏ విధంగా రావడం ఏమిటండి? ఇక మీదట ఎవరు ఇలా రావడానికి వీలేదని చెప్పండి. తెగించొస్తే కాళ్ళు చేతులు కట్టి మీ ముందు పడేయమని చెప్పండి.
విన్నారుగా మహారాణి వారి ఆజ్ఞ. మీకు చేత కాదంటే చెప్పండి, అమ్మాయిని అసలు ఉద్యానవనానికి వెళ్లకుండానే కట్టడి చేస్తాను.
నాన్న,
పోనీ నేనే స్వయంగా వచ్చి నీ రక్షణ బాధ్యత వహిస్తాను. సరేనా తల్లి?
ఏమిటిది? ఏమిటి? నాకు ఏమీ కనిపించడం లేదు, చూపు రాలేదు.
మా ప్రయత్న లోపం లేకుండా అన్ని ఔషధాలు వాడాం, సర్వ చికిత్సలు చేశాం మహారాజా. కానీ
అవును, మీరేం చేస్తారు? నేను చేసిన పాపమే నాకు శిక్ష విధించింది.
మీరు పాపాలు చేశారా?
ఆ విషయం మాకు ముందే ఎందుకు చెప్పలేదు?
అనవసరంగా లక్షలు ఖర్చు పెట్టామే. ఏం సోదర దక్షిణ్?
అవును సోదరు ఉత్తర్.
కనుక ఓ జనక్, మీరు కీర్తిశేషులు అయ్యే వరకు ఈ రాజ్యపాలన మేమే సాగిస్తాం.
అనగా ఓ తండ్రి, హాయిగా విశ్రాంతి తీసుకోండి.
దుర్మార్గులారా, మీ తల్లి పోయిన నాటి నుంచి అతి గారాబంగా పెంచి పెద్ద చేస్తే
మీరేం పెరిగించలేదు.
మేమే పెరిగాం
కనుక మేమే పాలిస్తాం.
మూర్ఖులు, మీరు రాజ్యపాలన చేయడమా?
ఏ ఆవులు గేదెలు సైతం కొంతకాలమే పాలిస్తాయి.
కానీ మీరు మాత్రం ఇంత వయసు వచ్చినా ఇంకా పాలిస్తూనే ఉన్నారు.
మరి మేమెప్పుడు పాలిస్తాం?
చూడండి జనక్.
పాపం చూడలేరు కదా ఉత్తర్.
ఓహో, అయితే వినండి జనక్, ఈ రోజు నుంచి మేమే సింహాసనం అధిరోహించి సోదర్, మనకున్నది ఒకటే సింహాసనం కదా, దాని మీద ఇద్దరం ఎలా పాలిస్తాం?
అనగా ఎక్కి.
ఆ సింహాసనాన్ని రెండుగా చీల్చండి రా, చీల్చండి.
చీల్చి చెండాడుతాం, పాలించి లాలిస్తాం,
చెండాడి పాలిస్తాం, లాలించి చూపిస్తాం.
అయ్యో, అంతా నా కర్మ, నా కర్మ.